హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ వచ్చేసి తోటకూర కర్రీ అండి. దానికోసం అయితే మంచిగా ఫ్రెష్ తోటకూర అయితే తీసుకున్నానండి. అది చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను, చిన్న చిన్నగా. మీకు ఏ సైజులో కావాలంటే అసలు అలా అయితే కట్ చేసుకోండి. ఆకుకూరే కదా, తొందరలోనే కుక్ అవుతుంది. ఇది ఆకుకూరలు అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా అయితే అన్నీ మీకు ఎలా ఏ ఆకుకూరలు అందుబాటులో ఉంటే ఆ ఆకుకూరలతో కర్రీ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు తోటకూర టమాటా కర్రీ అయితే వండుతున్నానండి. దీనికోసం తోటకూర తీసుకున్నానండి, ఒక ట్వంటీ రూపీస్ది. అవైతే నీట్గా కట్ చేసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కుతున్నా కానీ పోపు గింజలు అయితే వేసుకున్నానండి. ఒక్క మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకున్నానండి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. అన్నీ వేసి మంచిగా అయితే కలుపుకోవాలండి. పోపు గింజల్లో శనగపప్పు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చండి. మనకు ఆకుకూరలో కొంచెం టేస్ట్ ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా కొంచెం పన్ను తగులుతుంది కదా, బాగుంటుంది. అలా వేసైతే ఒక వన్ మినిట్ ఇలా మగ్గనివ్వాలండి. ఉల్లిగడ్డ అనేది కొంచెం కలర్ వచ్చి చేంజ్ అయ్యే వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇందులో ఫస్ట్ మనం పసుపు వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా నేను కొంచెం మగ్గాక తోటకూర అయితే నీట్గా కడుక్కొని అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకొని మంచిగా కలిపి మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా మనం దాన్ని కలపాల్సిన అవసరం లేదు. గ్యాస్ అయితే మంచిగా లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఆటోమేటిక్గా కుక్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మంచిగా కుక్ అవుతుంది. అలా మొత్తం కలిపి మూత అయితే పెట్టుకున్నానండి. ఇంకా మనకైతే కుక్ అయిందండి. ఇంకా ఆల్మోస్ట్ అది మొత్తం కొంచెం కుక్ అయిందండి ఆకుకూర అనేది. ఇప్పుడైతే మంచిగా కలుపుకున్నానండి. గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టండి. అలా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చానండి. దీనికోసం ఒక మూడు టమాటాలు అయితే చిన్నగా కట్ చేసుకున్నానండి. మనం కట్ చేసుకున్న టమాటాలు అయితే ఇప్పుడు వేసి మంచిగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు ఆకుకూర కుక్ అయ్యాకనే టమాటాలు అయితే వేసుకోవాలండి ఆకుకూరల్లో. ఎందుకంటే తోటకూర కొంచెం వండేటప్పుడు కొంచెం స్మెల్ లాగా వస్తుందండి. ఇది ఇలా వేయడం వల్ల స్మెల్ అనేది పోతుంది. కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఆకుకూరలో ఉప్పు అనేది తక్కువనే పడుతుంది. నేను ఒక స్పూను వరకు అయితే వేసానండి. ఇలా నేను ప్రతి వీడియోలో ఉప్పు ఎందుకు వేస్తున్నానండి, నేను కారం పట్టించేటప్పుడు అయితే ఉప్పు అయితే వేయనండి, కొద్దిగానే వేస్తాను. దానికోసం అనేసి ప్రతి వీడియోలో ఉప్పు అయితే వేస్తున్నానండి కర్రీలో. అలా వేసుకున్నామండి. మొత్తం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా ఎల్లిపాయలు అయితే వేసానండి. ఒక ఫైవ్ తీసుకొని కచ్చా పచ్చగా నూరుకొని అయితే వేసుకుంటున్నాను. ఆకుకూరల్లో ఎప్పటికీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దండి. ఓన్లీ ఎల్లిపాయలు ఉంటే వేసుకోండి, లేకుంటే అది కూడా ఆప్షనల్ అండి. చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చుకోవాలండి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి.
ఇలా అయితే చేసుకోండి, ఎందుకంటే ఆకుకూర నాకు చపాతీలో కూడా బాగుంటుందండి. ఇంకా మనకు చివరిలో అయితే కారం అయితే వేసుకున్నాండి. ఆకుకూరలో కారం తక్కువే పడుతుంది కదా, నేను స్పూన్ అయితే వేసుకున్నాండి. స్పూన్ కొద్దిగా తక్కువనే ఉంది. అలా స్పూన్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకునండి. వాటర్ అయితే అవసరం లేదు, మీకు కావాలి అంటే పోసుకోండి. టమాటో వేసాం కాబట్టి గ్రేవీ అయితే సరిపోతుందండి. కావాలంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే పోసుకొని పోసుకోండి. ఇంకా అలా అయితే వేసి అయితే మూత అయితే పెట్టుకున్నానండి. కారం వేసాక ఒక రెండు మంటలు అయితే తగనేయాలండి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ మాత్రం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్ కూడా ఎంతో మంచిదండి ఆకుకూరలు అనేది. ఇంకా మనకైతే కూర అయితే కంప్లీట్ కావచ్చిందండి. ఇంకొక మినిట్ అలా ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.